అందరికీ ప్రభునామములు వందనములు శుభాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవులు రాఖీ పండుగను ఆచరించవచ్చా? బైబిల్ దానిని సమర్థిస్తుందా అనే పాఠాన్ని మనం తెలుసుకుందాం. ప్రియులరా, ఈ రాఖీ అనేది హైందవ గ్రంథాలలో నుంచి వచ్చింది. ఇది మనకి దీని మూలాల్లోనికి మనం వెళ్ళగలిగితే ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ఆలోచించినప్పుడు హైందవ పండుగలలో ఇది ఒకటి. ఒక సందర్భంలో ఒక ఆవిడ తన భర్తను కాపాడుకోవటం కోసం ఈ రకమైనటువంటిది చేసి తన భర్తను కాపాడుకుంది అనేది మన హైందవ ధర్మాలలో ఉన్నటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి ఒక విధానం. అది ఒక పండుగగా ఈరోజు సమాజంలో మన దేశంలో ఆచారంలో ఉంది. మరి దీంట్లో తప్పేముందండి? ఒక ఆడబిడ్డ తన అన్నకి రాఖీ కట్టి నాకు అండగా ఉండు, నాకు రక్షణగా ఉండు అని కట్టి దానికి ఒక ప్రతీకగా తెలియజేయటంలో తప్పేముంది అని మీకు అనిపించవచ్చు. బైబిలు ప్రతి ఒక్కరిని ఆదరించమని చెప్పింది, ప్రేమించమని చెప్పింది, శత్రువును కూడా ప్రేమించమన్నది, భోజనం పెట్టమన్నది. ఇది దీని మూలాలు అక్కడి నుంచి వచ్చాయి కనుక మనం ఆచరించవచ్చా ఆచరించకూడదనే ఒక సందేహం కూడా మన క్రైస్తవ సమాజంలో ఉంది. దీనిని బట్టి ఒక సేవకుడిగా, బైబిల్ విద్యార్థిగా, బైబిల్ ముందు కూర్చొని బైబిల్ ధ్యానం చేసే ఒక వ్యక్తిగా నాకు తెలిసిన భావజాలాన్ని మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూడగలిగితే, యెహోవా ఇలాగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా అన్యజనులు ఆచారాలను అభ్యసించకండి. యెహోవా సెలవిచ్చున్నదేమనగా అన్యజనుల ఆచారాలు అభ్యసించకండి అంటున్నాడు. చూడండి, మనం లోకంలో నుంచి వేరే క్రీస్తులోనికి వచ్చాం. మనం అంతా లోకంలో చాలా రంపు ఉంది, చాలా ఊబుంది, పాపం అనే ఊబుంది. దాంట్లో నుంచే వేరే క్రీస్తులోనికి వచ్చాం మనం. కాబట్టి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం మళ్ళీ వాటిలోనికి మనం వెళ్ళకూడదు, లోకంలో ఉన్నటువంటి రంపులోనికి మనం వెళ్ళకూడదు, అన్యజనుల ఆచారాలను మనం ఆచరించకూడదు. అన్యజనుల ఆచారాలు ఆచరించకూడదు అని అంటే వారి మీద మనకు ద్వేషం అని కాదు ఇక్కడ.
వారు అనుసరించే విధానాలు కొన్ని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయి కనుక అవి మనం ఆచరించకూడదు అని పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఓకే అండి, ఇది పాత నిబంధన అండి, అది ఇశ్రాయేలు గుర్తిస్తుంది కదా అని మీకు అనిపించవచ్చు. కొత్త నిబంధనలోకి వచ్చేసరికల్లా అపోస్తుల కార్యగ్రంథంలో రెండో అధ్యాయంలో నలభై వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. పేతురు గారి ద్వారా దేవుడు తెలియజేస్తున్న మాట, రెండో అధ్యాయం అపోస్తుల కార్యగ్రంథం నలభై వచనము, ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి అని వారిని హెచ్చరించెను. మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి అంటున్నాడు చూడండి. ఈ తరం వారిని మూర్ఖులతో పోలుస్తున్నాడు. ఏమంటే వేరై, వేరై అంటే ప్రత్యేకించబడి. క్రైస్తవ జీవితం అంటేనే ఒక ప్రత్యేకించబడినది, లోకానికి వేరు చేసింది. లోకం దేవుని నమ్మలేదు, లోకం దేవునికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈ లోక ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఓ మూర్ఖమగు ఈ తరం వారికి మనం వేరై ప్రత్యేకంగా జీవించాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆలోచించండి, లోకంలో ఉన్నాయన్నీ మనం ముందు పెట్టుకున్నాం అనుకోండి, ఆచరించగలమా? ఈరోజు కొంతమంది క్రైస్తవులంతా కూడా ఎలా ఉన్నారంటే అన్ని పండుగలు ఆచరించేస్తారు, క్రిస్మస్తో పాటు అన్ని పండుగలు ఆచరించేస్తారు, అన్ని పండుగలు అనుసరిస్తూ ఉంటారు. లోకంలో నుంచి వేరు చేస్తే దేవుడు మనల్ని మూర్ఖులకు ఈ తరం వారిలో నుంచి మనల్ని వేరు చేసి ప్రత్యేకపరిస్తే మళ్ళీ అదే పద్ధతులు అదే ఆచారాలు అని అంటే దేవుడికి ఎలా ఉంటుంది చెప్పండి? మనం వాక్యం చెప్పింది చెయ్యాలి, వాక్య ప్రకారంగా జీవించాలి, వాక్య ప్రకారంగా జీవించాలి. అంటే మరి మేము రాఖీ కట్టించుకోకూడదా అన్నయ్య? కొంతమంది సిస్టర్స్ కనిపించవచ్చు, మీ ఎవరికి కట్టకూడదా? లేదంటే బ్రదర్స్ కనిపించవచ్చు, మేము మా స్వ సొంత సోదరీమణులతోనైనా రాఖీ కట్టించుకోకూడదా అని అంటే, రాఖీ కట్టినా కట్టకపోయినా నీ సోదరికి నీ సోదరికి అంతేకాదు, నీ సోదరికి ఒక్కరిదానికే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నువ్వు ప్రేమించాలి, ఆదరించాలి, ఆతిథ్యం ఇవ్వాలి. ఇది దేవుడు మనకు నేర్పించింది. ఒక్కల కోసమే బైబిల్ చెప్పలేదు, ఒక్కల కోసం బైబిల్ చెప్పలేదు. సాఖ్యమే సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అన్నాడు. సహోదర ప్రేమ యందు నిలువగరి ఉండమంటున్నాడు. ఆతిథ్యం ఇవ్వటంలో ముందుండమని చెప్పాడు, ఆతిథ్యం ఇవ్వమని చెప్పాడు, అతిథి మర్యాద చేయమని చెప్పాడు. ఒక్కరికి చేయటం కాదు, అందరికీ మనం చేయాలి. క్రైస్తవులు ఈ సమాజాన్ని మనం కాపాడాలి. ఒక రక్షాబంధన కట్టినంత మాత్రాన, ఆ రాఖీ కట్టినంత మాత్రాన వారికి అండదండలుగా మనం ఉంటున్నాము, ఉంటాము అని అనుకోవటం పొరపాటు, అంతే కదండి. అది కడితేనే అండగా ఉంటామా, లేకపోతే ఉండవా? ఉండవా చెప్పండి?
దేవుడు మనకు రక్ష, దేవుడు మనకు రక్షకుడు. ఆ తర్వాత రక్షకులు క్రైస్తవులైన వారు ఈ లోకాన్ని కాపాడటానికి. దేవుడు ఈ లోకానికి రక్షకుడైతే ఆ రక్షకుడు ఈ లోకానికి దిగి వచ్చాడు కదా. ఆ రక్షకుడు మనందరి రక్షణలోనికి నడిపించాడు. ఆయన ఇచ్చిన రక్షణ మనల్ని ఆవరించి ఉంది. ఆయన ఇచ్చినటువంటి రక్షణనే వస్త్రం మనం ధరించుకుని ఉన్నాము. కాబట్టి ఆ రక్షణ వస్త్రము లేని వారందరికీ మనం రక్ష. క్రీస్తు దగ్గరకు నడిపించి, క్రీస్తులోనికి నడిపించి వారందరినీ మనం నరకం నుంచి, నరకపాత్రులయ్యే వారి నుంచి మనం కాపాడాలి. కాపాడాలని అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా మనం రక్షించాలి. ఇది నిజమైన రక్ష. ఇది ఇది నిజమైన రక్షణ. శరీర సంబంధంగా అండగా ఉండొద్దు అనేది కాదు. ఆపదలో ఉంటే ఆదుకోవాలి, కష్టంలో ఉంటే ఆదరించాలి, ప్రేమను పంచాలి. క్రీస్తు ఈ లోకం కోసం ఏ విధంగా అయితే త్యాగం చేశాడో తన ప్రాణాన్ని, తన జీవితాన్ని త్యాగం చేసి లోకాన్ని రక్షణ మార్గంలోనికి నడిపించటానికి ఆయన చేసిన త్యాగం ఎంత గొప్పది. మనం కూడా అదే అదే ఆయన్ని మాదిరిగా తీసుకొని ప్రశు సమస్త మనుషులందరినీ కాపాడటం కోసం మనం మన జీవితాలను క్రీస్తు వలె మాదిరి చూపించాలని నేను మీకు తెలియచేస్తున్నాను తెలియచేస్తున్నాను. రాఖీ కట్టిన కడితే మాత్రమే నేను నా సోదరుడికి, నా సోదరిమణికి నేను అండగా ఉంటాను అనుకుంటే పొరపాటే కదండి. కడితేనే అండగా ఉంటున్నారా? ఈరోజు ఎంతమంది సమాజంలో చూడండి, ఎన్ని అగాత్యాలు జరుగుతున్నాయి, ఎన్ని జరుగుతున్నాయి. ఎవరు కాపాడుతున్నారు వారిని? మన కలకత్తాలో జరిగిన ఉదంతం మీకు తెలియంది కాదు కదా. ఎవరు కాపాడారు? తోటి సోదరిని సోదరిగా చూడలేని మనసు ఉన్నప్పుడు ఈ రాఖీ కట్టడం ఎందుకయ్యా? నీ సొంత చెల్లిని చెల్లిగా చూస్తావా? నీ సొంత అక్కనే అక్కగా చూస్తావా? నీ ఎదుటి వాళ్ళ అక్కలు చెల్లెలు కాదా? కాదా? భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు, నా సోదరిమణులు అని ప్రతిజ్ఞ చేశామే. స్కూల్కి వెళ్ళినప్పుడు పాఠాలు నేర్చుకునేటప్పుడు ప్రతి ఉదయాన ప్రతిజ్ఞ చేస్తామే స్కూల్లో. ఎడిపోయింది ఆ ప్రతిజ్ఞ. నీతులనేవి చెప్పుకోవటానికే మిగిలిపోయాయి తప్ప సమాజాన్ని బాగు చేయడానికి, బ్రతుకులో ఆచరించటానికి నీతులు ఈరోజు మనుషులు స్వీకరించలేకపోతున్నారండి. చెప్పుకోవటానికే మిగిలిపోయాయి అంతే. కాబట్టి నీ సొంత వారే సోదరి, నీ సొంత వారే నీ చెల్లి, నీ అక్క అని అనుకోవటం కాదు. దేశం మనకు నేర్పించింది అందరూ నా సోదరులు, అందరూ నా సోదరిమణులు అని దేశం నేర్పించింది మనకి. ఆ మాట ఇడిపోయింది. లోకంలో ఏదైనా నీతి ఉంటే మనం అనుసరించటంలో తప్పు లేదండి. కానీ అది దైవ వ్యతిరేకంగా ఉన్నప్పుడు అనుసరించటం తప్పు, అనుసరించటం తప్పు. అందుకనే మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి అన్నాడు. ఆల్రెడీ పొందేశాం, పొందేశాం.
ఇంకో మాట ఫిలిప్పీలకు పత్రిక రాస్తూ పౌలు గారు ఏమంటున్నాడు? ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులను దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యాలు చేయండి. అట్టి జనం మధ్య మీరు జీవవాక్యాన్ని చేతబట్టుకుని లోకమందు జ్యోతులుగా కనపడండి. ఇది చేయమని చెప్పాడు దేవుడు మనల్ని. మూర్ఖులకు వక్ర జనం మధ్య మీరు ఎలా బ్రతకాలంటే ఆచారాలు ఆచరించటం కాదు, లోకంలో ఉన్న పద్ధతులు మీరు ఆచరించటం కాదు. మీరు ఎలా బ్రతకాలంటే మూర్ఖులకు ఈ వక్ర జనము మధ్య నిరపరాధులుగా నిష్కలంకులుగా అనింద్యులైన దేవుని కుమారులు అరుగునట్లు సనుగులు సంశయములను మాని సమస్తమైన కార్యాలు చేయండి. అట్టి మూర్ఖ వక్ర జనము మధ్య జీవవాక్యాన్ని చేతబట్టుకుని జ్యోతులుగా బ్రతకండి అని అంటున్నాడు. అంటే మీరు ఈ సమాజానికి వెలుగును పంచండి అని చెప్పాడు. వెలుగును పంచే స్థితిలో నువ్వు ఉండవు, ఆచారాలు ఆచరించే స్థితిలో నీవు లేవు. నిజమైన వెలుగు ఉన్నది, ఆ వెలుగును నువ్వు ధరించుకుంటే వెలుగుగా సమాజంలో నువ్వు బ్రతకాలి, వెలుగుగా నువ్వు బ్రతకాలి, లైట్గా నువ్వు బ్రతకాలి అంటున్నాడు దేవుడు. అది దేవుడు కోరుకుంటున్నాడు, ఆచారాలు కాదు, పద్ధతులు కాదు. ఆలోచించండి. కాబట్టి ఎవరైనా వచ్చి తెలుసో తెలియకో రాఖీ కడితే కడితే తెలియక కట్టారులే అని అనుకోండి, వారిని ఏమి తృణీకరించమాకండి, తృణీకరించమాకండి. కడితే కట్టించుకోండి, వదిలేయండి. మీరు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇది ఆచరించాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలాంటి భావాలు మనకొద్దు. నిజమైన వెలుగును సమాజానికి ప్రకటించటమే క్రైస్తవుడు చేయవలసిందే. అది నువ్వే కావాలి, నువ్వే లోకానికి రక్షకుడు కావాలి. నీ కుటుంబ సభ్యులకు మాత్రమే రక్షణగా ఉండటం కాదు, ఈ సమాజం అంతటికు నువ్వు రక్షణగా ఉండాలి. ఇది సూపర్ థియరీ, ఇది స్వచ్ఛమైన వెలుగు సంబంధమైన మాటలు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. Okay, thank you.